సంగం మండలం తరుణవాయి గ్రామంలో మాజీ జడ్పిటిసి తుంగా ఇందూధర్ రెడ్డి, వైసీపీ నాయకులు బాల నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డిలను గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తరుణవాయి గ్రామంలో గడప గడప కార్యక్రమంలో మన జగనన్న చేసిన 5 సంవత్సరాల సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందినయా లేదని వాలంటీర్ల సహాయంతో కనుక్కొని ఈరోజు మన ప్రభుత్వం మరొక్కసారి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో 99% చేసిన ఏకైక నాయకుడు మన భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి అని ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నాడు నేడు కింద విద్యా వైద్యాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా నాడు నేడు కింద స్కూల్స్ని కానీ హాస్పిటల్స్ని కానీ అన్ని విధాల డెవలప్మెంట్ చేసినోడు మన జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు మన అదృష్టం ఆత్మకూరు కాన్స్టిట్యున్సీకి విక్రమ్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు, మంచి మనసున్న నాయకుడు రావడము చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ మన విక్రమ్ రెడ్డిని గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో మన తరుణవాయి మండలంలోనే నిలిచే విధంగా మీరు ప్రతి ఓటరు సహకరించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఇందన్న నాయకత్వంలో, మా యొక్క నాయకత్వంలో ఈరోజు మీరు ఒక మంచి ఓటు విజయాన్ని అంటే మెజారిటీని ఇచ్చారంటే మన పంచాయతీని అన్ని విధాలా డెవలప్మెంట్ చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ సైకి దగ్గర ఒక డెవలప్మెంట్ కోసం అడుగున్నారు గ్రామస్తులు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ అడుగున్నారు. అన్ని విధాల ఏది కావాలన్నా ఈ టర్మ్లో, ఈ 5 సంవత్సరాల టర్మ్లో మేము అన్ని విధాలు అభివృద్ధి చేసి మీ ముందుకు చూపిస్తామని చెప్పి, మళ్ళీ ఓటుకి మేము మీ ముందుకు వస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం సమిష్టితో మంచి మెజారిటీతో మన జగనన్ని సీఎంగా, మన విజయసాయి రెడ్డిని ఎంపీగా, మన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్నికల్లో పోటీ చేస్తున్న మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన ఆత్మకూరు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారికి, మన ఎంపీ విజయసాయి రెడ్డి గారికి పేరు పేరున తరుణాయి గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తున్నానండి. రేపు జరగబోయే 13వ తేదీ ఎన్నికల్లో మనం అందరం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. మేము ఎన్ని ప్రభావాలు పెట్టినా కానీ విక్రమన్నతోనే ప్రయాణిస్తాము. మా ఎల్లకాలం మన జగన్మోహన్ రెడ్డితోనే బాటలోనే ప్రయాణిస్తాము. ఈ గ్రామంలో మనం మంచి మెజార్టీ తెస్తే మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తానని ఈ గ్రామం నడిబొడ్డున మీకు హామీ ఇస్తున్నాను. మాట తప్పను మడవని చెప్పను. జగన్మోహన్ రెడ్డి అటు చెప్పాడు, తరుణాయి గ్రామం అంతకన్నా మూడింతలుగా అభివృద్ధి చేసి చూపిస్తాను. ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విక్రమ్ రెడ్డిని విజయసాయి అత్యధిక మేరకు గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.